హలో, పిల్లల Rainbow Tales channel welcome. పిల్లల వినోదం కథ బుద్ధిమంతుడు రాజు. ఒకప్పుడు విజయగఢం అనే రాజ్యంలో ఓ మంచి రాజు ఉండేవాడు. అతను చాలా జ్ఞానవంతుడు, ప్రజలను చాలా ప్రేమించేవాడు. కాని అతనికి ఒక వెరైటీ అలవాటుండేది. ప్రతిరోజూ ఉదయం అద్దం ముందు నిలబడి తన తలపైన తాజ్, తిలకం పెట్టుకుంటూ ఇలా చెప్పేవాడు: నేను రాజు కాదు, ప్రజల సేవకుడ్ని. అలా చెప్పిన తర్వాతే తన పని మొదలు పెట్టేవాడు. ఒకరోజు రాజు తన మంత్రులతో అడిగాడు, మన రాజ్యంలో ఎవరు నిజంగా తెలివైనవారు అని. అందరూ ఎవరి పేరైనా చెప్పాలంటే భయపడ్డారు. అప్పుడు రాజు ఊహించని నిర్ణయం తీసుకున్నాడు. అతను నగర వీధుల్లోకెళ్ళి సాధారణ వేషంలో ఒక వృద్ధుడిలా నటించాడు. ఎవరు ఎలా స్పందిస్తారో చూడాలన్నది అతని ఉద్దేశం. అక్కడే ఓ చిన్నారి అతన్ని చూసి ఇలా అన్నాడు: అయ్యా, మీరు పెద్దవారిలా కనిపిస్తున్నారు గాని మాటల్లో తెలివిగా లేరు. నిజంగా తెలివైనవారు ఎవరో నాకు తెలుసు. మా అమ్మమ్మ చెప్పేది, పని చూసి మనిషిని అంచనా వేయాలి. అది విన్న రాజుకు చాలా ఆనందం కలిగింది. ఆ చిన్నారిని రాజమహల్లోకి పిలిపించి బహుమతి ఇచ్చాడు. తర్వాత అందరికీ చెప్పారు, తెలివి అనేది బడులు చదివిన వారిలో మాత్రమే కాదు, మంచి మనసున్న ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఈ కథలో బోధన ఏమిటంటే, బుద్ధి, విజ్ఞానం ఎక్కడి నుంచైనా రావచ్చు. మనం ఎప్పుడూ వినాలి, తెలుసుకోవాలి.